హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? సబ్స్క్రైబర్స్ అందరికీ hi, welcome to my channel Maa trips and My vantalu. Last వీడియోలో నేను ఇది హత్య లేక ఆత్మహత్య సందేహం పార్ట్ వన్ అని పెట్టాను. దానికి కంటిన్యూషన్ అనమాట ఇది. ఇది రియల్గా హైదరాబాద్లో మా కాలనీలో జరిగిన ఇన్సిడెంట్ అనమాట. దగ్గర వాళ్ళకి నేను లాస్ట్ పార్ట్లో చెప్పాను కదా, మా కజిన్ ఇలా ఊరేసుకుంది ఫ్యాన్కి అని, మేమందరం షాక్ అయినాం. నేను అప్పుడు చాలా చిన్నదాన్ని, ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే ఆ సిచ్యుయేషన్లో ఏమీ రెస్పాండ్ కాలేకపోయాను. కానీ మా కింద ఆంటీ మాత్రము వెంటనే ఇమీడియట్గా మా కజిన్ని తీసుకుని ఆటోలో హాస్పిటల్కి అయితే బయలుదేరింది. ఇంక అందరం కిందకు వచ్చేసాము. మా కజిన్ వాళ్ళ హస్బెండ్ నుంచి అయితే నో రెస్పాన్స్ అనమాట. వెంటనే ఆ ఆంటీనే హాస్పిటల్కి తీసుకెళ్ళింది. అక్కడి నుంచే బాబాయ్ వాళ్ళకి ఇన్ఫామ్ చేశారు. వాళ్ళు వచ్చి చూశారు. వాళ్ళందరూ అక్కడే ఉన్నారనమాట. అక్కడ డాక్టర్ చెప్పిన విషయం ఏమిటంటే, మా కజిన్ని హాస్పిటల్కి తీసుకెళ్లే దారిలోనే she dead అనమాట, చనిపోయింది అని. ఆ తర్వాత నైట్ రాత్రి ఆ రోజు రాత్రి ఆంటీ ఇంటికి వచ్చి చుట్టుపక్కల వాళ్ళందరికీ మాకు ఈ విషయం చెప్పిందనమాట. మేమైతే బాబాయ్ వాళ్ళకి చెప్పాము, ఏమన్నా ఉంటే మాకు చెప్పండి, మేము సపోర్ట్ చేస్తామని. వాళ్ళు ఓకే అన్నారు. తర్వాత మా కజిన్ యొక్క బాడీని తీసుకుని వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారనమాట. మేమైతే ఫోన్లో వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉన్నాము. మా వాళ్ళు మిగతా వాళ్ళందరూ వెళ్ళారనమాట. అతనైతే పరారీలో ఉన్నాడని తెలిసింది. ఇప్పటికీ ఇంకా అతన్ని పట్టుకుని ఒకసారి స్టేషన్లో వేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకి కేసు జరిగింది, మళ్ళీ బయటకు వచ్చాడు, మళ్ళీ పరారీలో ఉన్నాడని చాలా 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 చెప్ప చెప్పుకొచ్చారు బాబాయ్ వాళ్ళు. బాబుని మాత్రం వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. అయితే అదే అద్దెకున్న ఇంటిని ఏం చేశారంటే ఓనర్స్ మంచిగా పెయింట్లు వేయించేసి వేరే వాళ్ళకైతే అద్దెకి ఇచ్చేసారు నెక్స్ట్ మంతే. అక్కడి నుంచి మొదలైంది అసలు స్టోరీ. ఆ అద్దెకు వచ్చిన వాళ్ళలో ఒక భర్త, భార్య, చిన్న బాబు, వాళ్ళకి ఒక అత్తగారు అనమాట. వైఫ్ అండ్ హస్బెండ్స్, ఒక పిల్లాడు, వాళ్ళ అత్తగారు వచ్చారనమాట. విచిత్రం ఏంటంటే ఆ అమ్మాయి కూడా రామోజీ ఫిల్మ్ సిటీలో జాబ్ చేస్తుంది అనమాట. అక్కడ అద్దెకు వచ్చిన అమ్మాయి కూడా. కానీ ఇతనైతే పరిచయం ఉండుండకపోవచ్చు, లేదంటే తెలిసేది కదా వేరే వాళ్ళ ద్వారా అయినా ఇక్కడ ఒక సూసైడ్ కేసు ఉంది, అద్దెకి రావడానికి ఎవరైనా వెంటనే భయపడతారు కదా. కానీ అలా ఏం జరగలేదు. నాకైతే ఆ ఇంటి వైపు నుంచి వెళ్తుంటే ఆ ఇన్సిడెంటే గుర్తొచ్చేది. అక్కడే బాల్కనీలో మా కజిన్ ఇంకా నవ్వుతూ పలకరిస్తున్నట్టుగా ఎప్పుడూ అనిపిస్తూ ఉండేది. ఆ ఇంట్లోకి వచ్చిన అమ్మాయి మా అమ్మాయి కూడా త్వరలోనే నాకు చాలా మంచి ఫ్రెండ్ అయిందనమాట. వాళ్ళు ఆ ఇంట్లో దిగిన కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి నాకు చెప్పడం ఏంటంటే, అక్కడ రాత్రిపూట మధ్యరాత్రిలో కిచెన్లో నుండి కొన్ని శబ్దాలు వినిపిస్తున్నాయని, పడుకున్న తర్వాత చేయి పక్క నుండి ఏవో సన్నగా మాటలు వినిపిస్తున్నాయని తనైతే నాకు చాలాసార్లు చెప్పడం జరిగింది. తర్వాత నైబర్స్ ద్వారా నెమ్మదిగా తనకు ఆ విషయం తెలిసింది. నాకు ఈ విషయం తనతో షేర్ చేసుకోవాలంటే చాలా భయం అనిపించింది. రాత్రిపూట ఇలా సౌండ్స్ ఎందుకు వినిపిస్తున్నాయి, నిద్రలో ఆమె ఎందుకు ఉలిక్కిపడి లేస్తోంది అని.
వాళ్ళు కొన్ని రోజులైతే ఇదంతా చూసి ఓనర్కి అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ ఓనర్ అయినా వచ్చి ఒక జ్యోతిష్కుని పిలిపించి ఇవన్నీ చూపించి తర్వాత ఇంటికి ఏవో పరిష్కారాలు పరిహారాలన్నీ చేసి హోమాలు చేసి మొత్తానికి ఆ సమస్యనైతే అక్కడికైతే ఆపడం జరిగింది. నాకైతే ఇప్పటికి అనిపిస్తూ ఉంటుంది, మా కజినే తను చాలా యంగేజ్లో చనిపోయింది, సూసైడ్ చేసుకుని చనిపోవడం వల్ల అలా తను ఆత్మ కొన్ని రోజులు ఆ ఇంటినే పట్టుకుని తిరుగుతుంది అని నాకైతే అనిపించింది. కానీ పరిహారాలన్నీ జరిపించాక ఆ ఇంట్లో మళ్ళీ అయితే అలాంటి ప్రాబ్లం ఏమీ రిపీట్ కాలేదు అని చెప్పారు మా ఫ్రెండ్ వాళ్ళు. మా కజిన్ ఎంగేజ్లో చనిపోవడం వల్ల చాలా చిన్నపిల్లాడు ఉన్నాడు కదా, తనకి ఏమన్నా చెప్పుకోలేని బాధలు కానీ ఏమన్నా తీరని కోరికలు కానీ ఉండిపోయాయేమో, నిజంగా జరిగింది అది తన ఆత్మహత్య చేసుకుందా హత్య చేసుకుందా ఏంటి అనేది ఇంకా అందరికీ మిస్టరీగా ఉండిపోయింది. మా కజిన్ చనిపోయాక బాబాయ్ వాళ్ళైతే మా దూరం చుట్టాలైతే ఇంకా దూరం ఎక్కడో వెళ్ళిపోవడం వల్ల మాకైతే టచ్ అయితే పోయిందనమాట. ఇంకా ఇది అందువల్ల మా కజిన్ స్టోరీ మిస్టరీగానే ఉండిపోయింది. కానీ కొంతమంది ద్వారా తెలిసింది ఏంటంటే మా కజిన్ వాళ్ళ హస్బెండే కావాలని తనని దారుణంగా కొట్టి హింసించి తనని సూసైడ్ చేసుకున్నట్టు క్రియేట్ చేశాడని చెప్పి తెలిసింది. మేబీ తనకి కఠినమైన శిక్ష పడే ఉంటుంది. అప్పుడే మా కజిన్ యొక్క ఆత్మకు శాంతి. వాడు ఒక పెద్ద శాడిస్ట్ అని తెలిసిందనమాట. అప్పుడప్పుడు ఆస్తి కోసం ఇలా వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ కోసం ఇలా గొడవలు జరుగుతూ ఉండేవంట. ఆ తర్వాత అంత మాకైతే తెలిసింది. నిజంగానే కోరికలు తీరిన వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే దెయ్యాలు అవుతారా? కానీ మా కజిన్ ఇక్కడైతే ఆత్మహత్య చేసుకోలేదు. తనంటే తను మా కజిన్ వాళ్ళ హస్బెండ్ కొట్టి చంపాడు దారుణంగా. కాబట్టి తనకేవో తీరని కోరికలు ఉండిపోవడం వల్ల మాత్రమే తను అలా చేయడం జరిగింది అని నాకు అనిపిస్తుంది. మీకు కూడా ఇలాంటివి ఏమన్నా సంఘటనలు ఎదురయ్యాయా? ఎదురైతే కనుక మాతో షేర్ చేసుకోండి. నేనైతే ఛానల్లో స్టోరీ అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ నచ్చితే లైక్ చేయండి. Thank you.